మీ Abhiruchi.
Kothimeera Charu తయారు చేసుకోబోతున్నాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. Kothimeera Charu తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర పేస్ట్ అరకప్పు, మిరియాలు 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, వెల్లుల్లి 4 రెబ్బలు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె 2 టీ స్పూన్లు.
సో ఇక్కడ మిరియాలు వాడుతున్నాం కదండి, వాటిని కచ్చా పచ్చాగా దంచి మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే, మరి కొత్తిమీర ఇక్కడ మనం పేస్టా లేకపోతే కొత్తిమీరగా యూస్ చేస్తున్నామా?
కొత్తిమీర పేస్ట్లో వాడుతున్నాం, చారు అనుకున్నాం కదండి, పేస్ట్లో చేస్తేనే బాగుంటుంది, కలిసిపోతుంది.
పేస్ట్లా. ఓకే ఓకే, సో డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవడమే మనం.
అవునండి,
మరి ఈ చారు ముద్దపప్పులోకి బాగుంటుందా అండి?
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందా? అంటే మామూలుగా చారు చేసుకునేటప్పుడు లైట్గా కొత్తిమీర ఇంకా ఫైనల్గా వేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా కొత్తిమీరతోనే మనం చారు పెట్టుకుంటున్నాం.
సో అంటే ఏదైనా కొత్తదనం కావాలి కదండి చారులో అయినా, ఎక్కువగా మనం కర్రీస్లో చేస్తూ ఉంటాం.
అవును. అండ్ అలాంటి రెసిపీని కోరుకున్నారు మానస గారు,
అవునండి. సో దీంట్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు అండి. సో దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్,
కొత్తిమీర పేస్ట్. సో ఈ చారు మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి, Light green colour
లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. so ఇది కాస్త వేగాలండి, అంటే పచ్చిది వేసుకున్నాం కదా పేస్ట్,
కొత్తిమీర. అవును. సో కొత్తిమీర డైరెక్ట్గా మనం పేస్ట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి అది కూడా కొంచెం ఆ తాలింపులో ఫ్రై అయితే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే అండి, మరి ఇది ఫ్రై అవడానికి టైం పడుతుంది కదా, చిట్కా చూసేద్దామా?
అవునండి, తప్పకుండా.
ఇప్పుడు మీకోసం ఈ చిట్కా.
డైజెషన్ బాగుండాలి అంటే కాచి చల్లార్చిన నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకొని రోజు ఒక గ్లాస్ తీసుకుంటే డైజెషన్ బాగుంటుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, సో మంచి స్మెల్ వస్తుంది, కొత్తిమీర స్మెల్, అది అలా ఫ్రై అవుతూ ఉంటే.
అవునండి. ఓకే, కొంచెం దగ్గరకు వచ్చేసింది కదండి.
అవును.
సో ఇక్కడ
సో వాటర్ యాడ్ చేసుకోవడమేనా?
వాటర్, అవునండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మిరియాలు,
మిరియాలు,
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయల. మరి పచ్చిమిరపకాయలు ఫ్రై చేయకుండా డైరెక్ట్గా ఎందుకని యాడ్ చేస్తున్నారు?
సో ఇలా వేయడం వల్ల మనకు ఎండింగ్లో దాని ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి, కొద్దిగా ఆ మునగాకు ఫ్లేవర్ వచ్చినట్టుగా వస్తుంది.
అవునా?
కొద్దిగా మనకి ఇది మరగాలండి.
ఓకే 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 రాజు గారు, మరి చారు రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి, మంచి స్మెల్ వస్తుంది కదా.
అవును.
ఓకే, స్టవ్ ఆపేసి.
ఓకే, సర్వ్ చేసుకోవడమా?
ఎస్ అండి.
సో డైరెక్ట్గా మనం పచ్చివే యాడ్ చేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు, సో ఆ స్మెల్ కూడా తెలుస్తుంది. ఓకే రాజు గారు, సో రెడీ అయిపోయింది కదా?
సో ఇంకాస్త పులుపు తగలాలండి దీనికి.
అవునా?
సో దీనికోసం మనం ఇక్కడ నిమ్మరసం యాడ్ చేస్తున్నాం.
నిమ్మరసం
అంటే బౌల్లోకి మనం స్టవ్ ఆపేసిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోవాలి.
అప్పుడు మిక్స్ చేసుకోవాలా? సో రెగ్యులర్గా అయితే మనం చారులో చింతపండు యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇది కొత్తిమీర చారు కాబట్టి లాస్ట్లో ఫైనల్గా కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే అండి, కొత్తిమీరకి కొత్తిమీరతో గార్నిష్.
గార్నిష్
ఓకే అండి, రెడీ.
రెడీ. సో చూస్తున్నారు కదండి, మరి వేడివేడిగా కొత్తిమీర చారు రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.